హలో ఫ్రెండ్స్, తనూజాని ఎందుకు మాస్టరు అంత మోసేస్తున్నారు? శనివారం ఎపిసోడ్లో నాగార్జున గారు ఏమన్నారు? నాగార్జున సార్ గారు, తనూజ నీకు ఆదివారం ఎపిసోడ్లో ఉంటుంది అని చెప్పంటే ఆడియన్స్ అందరూ ఏం మాట్లాడతారా, తనూజాకి ఎలాంటి కోటింగ్ ఇస్తాడరా నాయన అని చెప్పని అందరూ అనుకున్నారు. అయితే ఆదివారం ఎపిసోడ్ రావంగానే తనూజాని ఇప్పుడు నాగార్జున సార్ గారు ఏమంటారు అని చెప్పని అంత ఆతృతగా చూస్తే ఏమన్నారు తెలుసా? ఏం తనూజ, వారానికి రోజుకి I mean ఆ వారంలో రోజుకి ఎన్నిసార్లు ఫుడ్ వండుతావు అంటే 3 సార్లు ఫుడ్ వండుతారు, ఒకసారి టీ, ఇంకొకటి ఏదో, మొత్తానికి రోజుకి 5 సార్లు, వారానికి 7 × 5 35 టైమ్స్, 35 సార్లు నువ్వు గొడవ పెట్టుకుంటావా అని చెప్పని, ప్రతి దాంట్లో గొడవే అని చెప్పని. ఇది అంటే అది కూడా చాలా సింపుల్గా. అసలు ఏంటి, అసలు ఏమవుతుంది బిగ్ బాస్? అంత సింపుల్గా కోటింగ్ ఇస్తే మాట వింటారా మాస్టరు? పక్కన వాళ్ళందరికీ మాత్రం, మిగతా హౌస్ మేట్స్కి మాత్రం తుక్కు రాకొట్టారు. కానీ ప్రతి గొడవలో ఇన్వాల్వ్ అయిన తనూజాకి మాత్రం చాలా స్లోగా కోటింగ్. దీన్ని ఏమంటారు? ఫేవరెటిజం కాదా? సరే, అక్కడ ఫేవరెటిజం అయిపోయింది. ఇక్కడ తనూజ చేసిన పని ఎంతమందికి నచ్చలేదు? ఇప్పుడు అక్కడ సేవింగ్ పవర్ యూజ్ చేయలేదు అంటే అది 100% నెక్స్ట్ వీక్ భరణి అదే ప్లేస్లో ఉంటే యూజ్ చేస్తుందా చేయదా? 100% చేస్తుంది అనేది నా అభిప్రాయం. మీరు ఎంతమంది దానికి ఏకీభవిస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకురా మాధురికి చేయలేదు అంటే, మాధురికి ఎందుకు చేయలేదు అంటే ఒకసారి యూజ్ చేస్తే మళ్ళీ యూజ్ చేయకూడదు అని అనుకునింది. అక్కడ మాధురిని సేవ్ చేస్తుందేమో అని అందరూ భావించారు, కానీ అక్కడ సేవ్ చేయలే. మరి ఒక పక్కన తీసుకెళ్ళి రాము గౌరవ్ యూజ్ చేయమని చెప్పి చెప్తాడు, కానీ అక్కడ ఎవరికి కూడా సరే యూజ్ చేయదు. ఎందుకు యూజ్ చేయదురా అంటే నెక్స్ట్ వీక్ భరణికి యూజ్ చేయాలి, అందువల్ల యూజ్ చేయదు. ఇక్కడ ఫేక్ అనిపించలేదా? తనూజ ఫేక్ అనిపించలేదా? తనూజాకి అలాగే మాధురికి వీళ్ళ మధ్య బాండింగ్ ఫేక్ అనిపించలేదా? అలాంటిది మాధురి పోయి మాది జెన్యున్ బాండింగు, మీది ఫేక్ బాండింగు అని చెప్పని రీతు చౌదరిని ఎట్లా మాట్లాడద్ది? ఈ పాయింట్స్ మాత్రం నాగార్జున సార్ గారు అడగరు. ఇవన్నీ తనకి బాగా అనిపిస్తాయి. అంటే మాధురిని ఏమైనా అంటే బయట ఎవరు ఏమైనా అంటారో, ఎవరేమంటారో అని చెప్పి భయం. అది మ్యాటర్. సో ఇక్కడ నాగార్జున సార్ గారు ఫేవరెటిజమే ఎవరికి? తనూజాకి. అలాగే తనూజ ఏమైనా కరెక్ట్గా చేసిందా అంటే తనూజ కూడా అక్కడ సేవింగ్ పవర్ వాడేస్తే నెక్స్ట్ వీక్ భరణి మామ నామినేషన్ ఉంటాడు, భరణికి యూజ్ చేయాలని చెప్పని తనూజ అలాగే పెట్టుకునింది అని చెప్పనేది నా అభిప్రాయం. దీన్ని ఎంతమంది ఏకీభవిస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.